ఈ సంవత్సరం మిర్చి పంట ఎక్కువ భాగం పెరుగుతుందా లేదా విస్తీర్ణం తగ్గుతుందా అని ఆలోచన చేస్తే అది ఇప్పుడు ఎప్పుడే చెప్పలేమని చెప్పేసి వ్యవసాయ నిపుణులు అయితే చెప్తా ఉన్నారండి. విషయం ఏంటంటే మిర్చి పంట ఎన్ని ఎకరాలు సాగు జరిగింది దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అయితే సెప్టెంబర్ ఆఖరి నాటికి ఒక అంచనాకు రావచ్చని చెప్తా ఉన్నారు. మిర్చి పంట మొత్తం మీద విస్తీర్ణం గణనీయంగా తగ్గే పరిస్థితి అయితే స్పష్టంగా కనబడుతుంది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా విస్తీర్ణం తగ్గుతున్నట్లు అంచనా వస్తున్నాయండి. ఆంధ్రాలో 30% వరకు తగ్గే అవకాశం కనబడుతుంది. తెలంగాణలో అదే 35% వరకు తగ్గే విధంగా తెలుస్తూ ఉంది. కర్ణాటక మరియు మధ్యప్రదేశ్లో అయితే 40% పైబడి విస్తీర్ణం తగ్గే అవకాశం కనబడుతుంది. గత ఏడాదితో పోలిస్తే తక్కువగా ఉంటుందని అంచనాకైతే వచ్చారు. ఈ విషయాన్ని the business line అనే వ్యాపార ఆంగ్ల దినపత్రిక కథనం ప్రచురించిందండి. ఆ ప్రకారం 2,20,00,000 టిక్కీలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలకు సంబంధించే కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉన్నట్టు చెప్తా ఉన్నారు. గత సంవత్సరం ధర లేకపోవడంతో వచ్చిన నష్టం దెబ్బకు రైతులు కంగుతిన్నారు. మొక్కజొన్న, పత్తి, పెసర వంటి పంటల వైపు దృష్టి సారించారు. రేటు పడిపోయిన కారణంగా కోల్డ్ స్టోరేజ్లో ఉన్న మిర్చిని అమ్మడానికైతే రైతులు ఇష్టపడడం లేదు. వేచి చూచే ధోరణిలో ఉన్నారు. ఇంకా ఒక నెల 2 నెలలు పోయినాకైనా రేటు పెరుగుతుందా లేదా చైనాలో ఏదో భారీ వర్షాలు అంటున్నారు, అక్కడ వ్యాపారం కుదేలు అయ్యే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అందువల్ల కూడా రేట్లు పెరిగే అవకాశం ఉందని ఒక అంచనాలో ఉన్నారు. మరి చూద్దాం ముందు ముందు మిర్చి రైతులు ఆ మిర్చికి రేటు పలుకుతుందా లేదా, లేదా సెప్టెంబర్ ఆఖరి నాటికి ఏదైనా మిర్చి రేటు పెరిగి మళ్ళీ మిర్చి పంట విస్తీర్ణం సాగు పెరిగే అవకాశాలు ఉందనే విషయంలో ఏదైనా అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.
ఆ రోజు అమ్మ.